బీసీ రిజర్వేషన్లపై ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడిన తీరును నిరసిస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎర్ర సత్యనారాయణ అధ్యక్షతన విఎస్టి స్టీల్ బ్రిడ్జి వద్ద రామచంద్రరావు దిష్టిబొమ్మను దగ్ధం చేసిన బీసీ సంఘం నాయకులు.
ఎర్ర సత్యనారాయణ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగ సవరణ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు సాధ్యమైనప్పుడు బీసీ రిజర్వేషన్లు ఎందుకు సాధ్యం కాదని బీజేపీ ప్రభుత్వం ఒక నాటకంగా వ్యవహరిస్తుందన్నారు. బ్రాహ్మణ ఆధిపత్యం వల్లనే నాలుగు దశాబ్దాలుగా బీసీ రిజర్వేషన్ల అంశం తెరపైకి రావడం లేదు. కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీకి బీసీలు కావాలా, అగ్రవర్ణాలు కావాలా తెలుసుకోవాలని, రాబోయే రోజుల్లో ఇది మరో ఉద్యమంగా తయారవుతుందని హెచ్చరించారు ఎర్రన్నాయుడు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మీద ఈ రాష్ట్రం పద్దెనిమిది నెలలుగా అతలాకుతలం అవుతుందో, ఈ పద్దెనిమిది నెలల నుంచి బీసీ రిజర్వేషన్కు అనుకూలంగా మాట్లాడినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు కీలకమైనటువంటి దశలో కూడా యూటర్న్ తీసుకుంది. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వ్యాఖ్యానం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బీసీ రామచంద్రరావు వైఖరి మీద బీసీ శ్రేణులందరూ కూడా బగ్గుమంటున్న ఈ పరిస్థితిలో కూడా బీజేపీ పార్టీ తక్షణమే తన వైఖరి మార్చుకొని బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా తన స్టాండ్ను మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ అనేటటువంటిది శాశ్వతంగా భూస్థాపితం చేస్తామని చెప్పేసి బీసీ లోకం తరఫున హెచ్చరిస్తున్నాం. బీసీల షెడ్యూల్ నైన్ ద్వారా కానీ, రాజ్యాంగ సవరణ ద్వారా కానీ ఈడబ్ల్యూ రిజర్వేషన్స్ ఏ రకమైతే అమలు అయినాయో, ఈ తమిళనాడు లోపల ఏ రకంగానైతే బీసీ రిజర్వేషన్ అమలైనాయో ఆ పద్ధతి లోపల కేంద్రం సహకరించి బీజేపీ ఈనాటి ఆలోచనకు విరుద్ధంగా బీసీల మనోభావాలకు అనుకూలంగా తక్షణమే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అనుకూలంగా చర్యలు తీసుకోకపోతే మేము తక్షణమే దీని మీద యావత్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మొత్తం బగ్గు అనే విధంగా రాజకీయ కార్యాలపను మేము ముందుకు నడిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు ఈరోజు షెడ్యూల్ నేను సాధ్యం కాదంటున్నారు, రాజ్యాంగ సవరణ సాధ్యం కాదంటున్నారు. ఈ పద్దెనిమిది నెలలు ఈ మాట మీరు ఎందుకు చెప్పలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. అంటే కీలకమైన దశ వచ్చిన తర్వాత మీ నగ్న రూపం బయట పెడతారా అని చెప్పి మేము, అంటే బీసీలను మోసం చేయడానికి మీ పద్దెనిమిది నెలలు నాటకం ఆడినరా అని చెప్పేసి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మీకు న్యాయ సమీక్ష అవసరమైతే న్యాయ సమీక్ష కూడా మేము సిద్ధంకున్నాము, మీరు ముందుకు పోవాల్సిందే అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తక్షణమే ఉమ్మడిగా దీన్ని చర్య తీసుకోవాలి. ఒకవేళ కేంద్రం వెనక ముందైనా కానీ బీజేపీ నిలువైన స్వభావము, నగ్న స్వరూపాన్ని తీసుకోవడం లోపల రాష్ట్ర ప్రభుత్వము వెంటనే దీనికి ముందు కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగ సవరణ ఈడబ్ల్యూఎస్కు ఎట్లా సాధ్యమవుతుంది, బీసీలకు ఎందుకు సాధ్యం కాదని చెప్పి ప్రశ్నిస్తున్నాము. ఇంతకాలం లేనటువంటి మతం అనేటటువంటి అంశము మీ రోజు ఎందుకు తీసుకొస్తున్నారని చెప్పి అడుగుతున్నాము. మీకు ఓసీల లోపల ముస్లింలకు మీరు రిజర్వేషన్లు అలౌ చేస్తారు, బీసీలకు లోపల ఉన్నటువంటి ముస్లిం రిజర్వేషన్ల మీద అడ్డుపడతారా? అంటే ఓసీ ఓసీ ముస్లింలకు మీకు ప్రీతిపాత్రులు, బీసీ ముస్లింలు మీకు వ్యతిరేకులు అని చెప్పి అంటున్నాము. ఇదంతా నాటకము, ముస్లింల పేరు చెప్పేసి బీసీ రిజర్వేషన్లు ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం అని చెప్పి చెప్తున్నాము. బీజేపీ ఇన్సెప్షన్ నుంచి కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకం అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము. ఆ రోజు బీసీలకు వ్యతిరేకంగా వచ్చినటువంటి గుజరాత్ ఉద్యమమే కానీ, ఈరోజు ఎయిటీ సిక్స్లో వచ్చినటువంటి నవసంఘర్ష సమితి కానీ, ఈ అన్నింటిలో కూడా ఈ బ్రాహ్మణ
జాతీయ కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు ఏమిటి విశేషం ఏమిటంటే, రామచంద్రరావు గారు బీజేపీ ప్రెసిడెంటు దేశవ్యాప్తంగా స్టేట్మెంట్ ఇచ్చాడు క్లియర్గా, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వర్తించదు అని చెప్పి. ఇన్ని రోజులు బీసీలు అని బీసీలు అని మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా బీసీలకు ఫార్టీ పర్సెంట్ అన్నాడు, బీసీ సీఎం అన్నారు. కానీ బీసీ సీఎం కాకుండా, బీసీఎం స్టేట్ ప్రెసిడెంట్ కాకుండా దీన్ని అడ్డుకుంటూ అడ్డుకుంటూ వచ్చి రామచంద్రరావు గారు ప్రెసిడెంట్షిప్ ఇచ్చారు. కనుక మన ఎంపీలు ఎంతమంది ఉన్నారు? రెండు వందల తొంభై మంది ఎంపీలు బీసీ ఎంపీలు ఉన్నప్పుడు వీళ్ళంతా పార్లమెంట్లో ఏం చేస్తున్నారు? మా తెలంగాణ నుంచి మా సీఎం రేవంత్ రెడ్డి గారు దాన్ని అసెంబ్లీలో సన్ చేసి పంపించినప్పుడు కూడా కేంద్రం దీన్ని ఎందుకు ఆమోదించదు? ఎంపీలందరూ కలిసికట్టుగా దీన్ని చేయాలి. బీజేపీ గవర్నమెంటు సీఎం ముఖ్యమంత్రి బీసీ వర్గాలు అన్నప్పుడు వీళ్ళు వీళ్ళు మన అగ్రకులాలకు ఎందుకు న్యాయస్థానం చేస్తున్నారు? మన మన స్టేట్లో తెలంగాణలో ఎలాగైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిందో బీజేపీ గవర్నమెంట్ అదే గతులు పడతాయి. బీసీలతోనూ పెట్టుకుంటే బీసీలను తక్కువ కాదు, ఫార్టీ టూ పర్సెంట్ కూడా తక్కువనే అయినా కూడా మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు దాన్ని బీసీలకు బీబీలకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము బీసీలకు న్యాయం చేయాలని శాసనసభలో దీన్ని ఆమోదించి సెంటర్కు పంపించారు. కనుక మన సెంటర్లో ఉన్న ఎంపీలందరూ కలిసి దయచేసి దీనిని పార్లమెంట్ అయిపోయేలోగా మనకు పంపించాలని తీర్మానం చేసి.